Hi friends, welcome to my channel Prabha Technical Telugu. So friends, ఈరోజు ఈ వీడియోలో PhonePe లో మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నప్పుడు ఒకే అకౌంట్కే మనీ రిసీవ్ కావడం లాంటివి ప్రైమరీ అకౌంట్గా సెట్ చేసుకోవడం ఎలా, అదైతే మీకైతే చెప్తాను. ముందుగా మీ మొబైల్లో PhonePe యాప్ని అప్డేట్ చేసుకుని అయితే ఓపెన్ అయితే చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ మీ ప్రొఫైల్ అనేది అయితే క్లిక్ చేయండి. మీ ప్రొఫైల్ పైన అనేది ట్యాప్ చేయండి. సో అలాగే పైకి అయితే స్క్రోల్ చేస్తే ఇక్కడ మేనేజ్ పేమెంట్స్, అలాగే పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మోర్ ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, యూపీఐ బ్యాంక్ అకౌంట్స్, దీంట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీ PhonePe లో ఉన్న అకౌంట్స్ అన్ని చూపిస్తుంది. ఇప్పుడు Union Bank one seven six nine ఇదైతే నాకు ప్రైమరీగా ఉంది. సో నేను వచ్చేసి ఈ ఇండియన్ పోస్ట్ బ్యాంక్ని అయితే ప్రైమరీగా చేస్తాను. దీన్ని అయితే క్లిక్ చేసి ఇక్కడ సెట్ యాజ్ ప్రైమరీ ఇక్కడ సర్కిల్లో ఉండదు, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ are you sure ఇక్కడ మిమ్మల్ని అయితే అడుగుతుంది ఇది ప్రైమరీ అకౌంట్గా చేయాలని, కన్ఫర్మ్ అయితే క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అయితే ప్రైమరీగా అయితే సెట్ అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే పక్కా ఒక లైక్ అయితే వేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
Yeah.